సంక్షేమ సర్కార్ 8 నెలల్లో కాంగ్రెస్ మార్క్ పాలన, గ్యారంటీల అమలుతో పాటు పాత పథకాలకు కూడా నిధులు, వెల్ఫేర్ కోసమే రూపాయలు 30,000 కోట్ల ఖర్చు, మరో 31,000 కోట్లతో రుణమాఫీ ప్రక్రియ, ఇంకో 30,000 కోట్ల మేర పాత అప్పులకు వడ్డీ పేమెంట్, బడ్జెట్ ప్రసంగంలో ప్రస్తావించనున్న సర్కార్. సో ఆర్థిక ఇబ్బందులను అధిగమిస్తున్నాం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సో 23 నుంచి ఈ నెల 23 నుంచి అసెంబ్లీ సెషన్స్ ప్రారంభమవుతున్న నేపథ్యంలో సో ఓవరాల్ గా congress పార్టీ 8 నెలల పాలన ఏ విధంగా చేసింది, దేని దేనికి ఎంత బడ్జెట్ కేటాయించదో వీటన్నిటిపైన కూడా సో అసెంబ్లీ సమావేశాల్లో బయట పెట్టనున్నట్టు తెలుస్తుంది. అంటే అసెంబ్లీ సమావేశాల ముందు పెట్టనున్నట్టు తెలుస్తుంది. అయితే చూసుకుంటే 30,000 కోట్లేమో వెల్ఫేర్ కోసం ఖర్చు చేస్తున్నారంట. అండ్ 31,000 కోట్లతో రుణమాఫీ ఆల్రెడీ ప్రక్రియ కూడా స్టార్ట్ అయిపోయింది. లక్షలోపు రుణమాఫీ ఆల్మోస్ట్ చాలా మందికి అయిపోయింది. అండ్ 30,000 కోట్లతో పాత అప్పులకు పేమెంట్ కూడా ఇస్తున్నాం. అండ్ ఎలాగైతే పాతకు సంబంధించి పథకాలు ఏవైతే ఉంటాయో, పాత పథకాలు గత ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలు ఏవైతే ఉంటాయో సో వాటన్నిటి కూడా కంటిన్యూగా వాటన్నిటి కూడా నిధులు రెగ్యులర్ గా కేటాయిస్తున్నాం అని చెప్పేసి సో congress పార్టీ సర్కార్ నిన్న భట్టి విక్రమార్క కూడా అన్నారు. చూద్దాం ఒకసారి. సో రాష్ట్రంలో congress పార్టీ అధికారం చేపట్టి 8 నెలలు కావస్తున్నది. ఈ టైంలో సంక్షేమం పైన ఎక్కువ ఫోకస్ పెట్టింది. అందుకు తగినట్టు నిధులు కేటాయించింది. ముఖ్యంగా గ్యారంటీల అమలుకు ఎలాంటి నిధులు కొరత లేకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. దానికి తోడు పాత పథకాలకు సైతం కావాల్సిన ఫండ్స్ ను విడుదల చేస్తున్నది. గత ప్రభుత్వం చేసిన అప్పులకు సంబంధం లేకుండా కిస్తీలు సైతం డబ్బులు కేటాయిస్తున్నది. సో గత ప్రభుత్వం చేసిన అప్పులకు కూడా కిస్తీలకు కూడా పైసలు కేటాయిస్తుంది. ఓవరాల్ సంక్షేమం పైన ఎక్కువ ఫోకస్ పెట్టింది అని చెప్పేసి వచ్చింది. అండ్ సంక్షేమం ఖర్చు 30,000 కోట్లు. సో congress పవర్ లో వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో వివిధ సంక్షేమ పథకాల అమలుకు సుమారుగా 30,000 కోట్లు ఖర్చు చేసింది. అందుకు congress గ్యారంటీలతో పాటు పాత పథకాలు కూడా ఉన్నాయి. ప్రతి స్కీమ్ కు నిధులు కొరత రాకుండా ప్రత్యేకంగా చొరవ చూపుతున్నది. ప్రతి నెల నిర్దిష్ట సమయంలోనే ఆర్థిక శాఖ నుంచి సంబంధిత శాఖలకు నిధులు విడుదల అవుతున్నాయి. మహిళలకు ఫ్రీ బస్ జర్నీ కోసం ప్రతి నెల ఆర్టీసీకి 370 కోట్ల వరకు ప్రభుత్వం చెల్లిస్తున్నది. ఫ్రీ కరెంట్ కోసం ప్రతి నెల దాదాపు 180 కోట్లు అండ్ 500కి గ్యాస్ సిలిండర్ స్కీమ్ కోసం 80 కోట్లు అందిస్తుంది. ఇందిరా మహిళా శక్తి స్కీమ్. సో ఇట్లా సో మెయిన్ గా ఇక్కడ చూసుకుంటే ఫ్రీ బస్ అనేది మనకు ఆల్రెడీ కనిపిస్తుంది, అందరు యూజ్ చేస్తున్నారు. సో కరెంట్ కోసం దాదాపు 180 కోట్లు కడుతుందంట. సో మొన్న వాళ్ళు లాంచ్ చేసిన ఒక్క నెలనే అందరికి జీరో బిల్ వచ్చింది. దాని తర్వాత కూడా చాలా మందికి వస్తలేదు అని చెప్పి చాలా మంది ప్రజలు కూడా అంటున్న పరిస్థితి మనం చూస్తాను. అండ్ కొంతమందికి ఎప్పుడైతే ఫ్రీ బిల్ అయిందో, ఫ్రీ కరెంట్ జీరో కరెంట్ వచ్చిందో, దాని తర్వాత మళ్ళీ వాళ్ళకి ఎక్కువ వస్తున్నాయి పైసలు, అంటే ఎక్కువ కరెంట్ బిల్ వస్తుంది అని చెప్పి చాలా మంది ఇటు ప్రజలు కూడా అంటున్న పరిస్థితి మనం చాలా సందర్భాల్లో కూడా చూస్తాం. సో ఒకసారి అది ఒకసారి పునర్సమీక్ష చేసుకోవాలి, ఒకసారి అది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి అది కరెక్ట్ గా వస్తుందా లేదా అని చెప్పేసి. రైట్, ఇంకా వడ్డీ లేని రుణాలు, అమ్మ ఆదర్శ పాఠశాల స్కీమ్, రైతు బీమా, రైతు భరోసా పథకాలు కావాల్సిన నిధులు కూడా కేటాయిస్తున్నది. అండ్ అప్పు చెల్లింపులకు 30,000 కోట్లు కూడా ఇస్తుందంట.
అండ్ భట్టి విక్రమార్క కూడా నిన్న మాట్లాడారు, ప్రజా సంక్షేమమే మా లక్ష్యం, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్నాం, ఆడంబరాలు అనవసరమైన ఖర్చులు జోలికి వెళ్లకుండా ప్రజల సంక్షేమం పైన ప్రధానంగా ఫోకస్ పెడుతున్నాం, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా హామీలు అమలు చేసే తీరుతామని చెప్పేసి చాలా గట్టిగా చెప్తున్నారు. సో 8 నెలల్లో సంక్షేమ ఖర్చులు ఏ దానికి ఎంత ఖర్చు పెట్టిందో ఒకసారి చూద్దాం. సో ఫ్రీ బస్సు జర్నీకి ఎన్ని కోట్లు ఖర్చు చేశారంటే 2763 కోట్లు, జీరో కరెంట్ బిల్ కి 840 కోట్లు, 500కి సిలిండర్ కి 310 కోట్లు, అమ్మ ఆదర్శ పాఠశాలకి 676 కోట్లు ఖర్చు పెడుతుంది, రైతు బంధుకు 7,625 కోట్లు, పంట బీమాకి 3,500 కోట్లు, రైతు బీమా 1,447 కోట్లు, గ్రీన్ మాన్యూర్ సీడ్ సో దీనికి 50 కోట్లు, వడ్డీ లేని రుణాలు 350 కోట్లు ఖర్చు పెట్టింది, స్కూల్ యూనిఫామ్స్ కి 41 కోట్లు, మహిళా సంఘాల ఇన్సూరెన్స్ కి 51 కోట్లు, అండ్ ఇటీవల ఆధునీకరణ ఐటీఏల ఆధునీకరణ కోసం 2,500 కోట్లు, రైతు నేస్తంకి 100 కోట్లు, ఆసరా పెన్షన్ 8,100 కోట్లు, అండ్ సిఎంఆర్ఎఫ్ కి సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైతే ఉంటుందో సో దానికి వచ్చేసి 1,802 కోట్లు. సో టోటల్ గా మొత్తం ఓన్లీ సంక్షేమ పథకాలకి వచ్చేసి వీళ్ళు 30,002 కోట్లు ఖర్చు పెట్టితే, అండ్ రుణమాఫీకి సంబంధించి దాన్ని 31,000 కోట్లతో రుణమాఫీ చేశారు. రైట్. ఇక ప్రతి నెల కూడా వడ్డీల చెల్లింపులు, సో ఏ ప్రతి నెల వడ్డీలు కడతా ఉంటాము. సో గత ప్రభుత్వం తీసుకొచ్చిన అప్పు కావచ్చు, ఈ ప్రభుత్వం తీసుకొచ్చి అప్పుకి ఆ సంక్షేమాల కోసం ఖర్చు చేసిన అప్పు ఏదైతే సో వాటన్నిటి కూడా ఆ వడ్డీలు కడతా ఉండాలి కదా. సో ఎంతైతే అంటే డిసెంబర్ లో 2023 డిసెంబర్ లో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో అప్పటి నుంచి ప్రతి నెల ఎంతైతే కడుతుందంటే, సో ప్రతి నెల వడ్డీ వాయిదాల చెల్లింపు సో డిసెంబర్ 23, 2023లో 2,400 కట్టింది. అండ్ జనవరి 2024 3200, ఫిబ్రవరిలో 3,100, మార్చి 3,400 కోట్లు, ఏప్రిల్లో 4,200 కోట్లు, మేలో 4,100 కోట్లు, జూన్ లో 4,600 కోట్లు, జూలైలో 4,900 కోట్లు. సో టోటల్ 29,900 కోట్లు వడ్డీలకే కడుతున్న, వేల కోట్లు వడ్డీలకే కడుతున్న పరిస్థితి ఈ ప్రస్తుత congress ప్రభుత్వం 8 నెలల్లో ఇంత వడ్డీ కట్టింది అని చెప్పేసి చూపిస్తున్నారు. సో ఇట్లా అన్నమాట. సో ఏదేమైనప్పటికీ ఆల్ మొత్తం చూసుకుంటే ఇటు మెయిన్ ఫోకస్ అంటే ఇప్పటివరకు 8 నెలల పాలన చూసుకుంటే సంక్షేమం పైనే క్లియర్ గా వాళ్ళు దృష్టి పెట్టిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. కానీ అక్కడక్కడ చాలా వరకు అవకతవకలు జరుగుతున్నాయి. ఏదైతే 500 గ్యాస్ సిలిండర్ ఉందో అది కేవలం నామమాత్రంకే నడుస్తుంది, చాలా సందర్భాలు వస్తలేవు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అండ్ ఇది ఏదైతే ఫ్రీ కరెంట్ బిల్ ఉందో సో అది కూడా చాలా సందర్భాలు ఎవరికి వస్తలేదు అని చెప్పి ప్రజలు కూడా చాలా వరకు చెప్తున్న పరిస్థితి మనం బయటికి వెళ్ళినప్పుడు. సో ఒకసారి అంతా క్లియర్ గా చూసుకోవాలి. రైట్.